అంటే ప్రభుత్వాన్ని ఏర్పరచాలంటే ఎన్ని సీట్లు ఉండాలంటే 336 సీట్లు రావాలి. కానీ ఇప్పుడు ఎన్ని పార్టీలు పోటీ చేసినాయి? దీంట్లో చాలా పార్టీలు ఉన్నాయి. ఇక్కడ బ్రిటిష్ ఎన్నికల కమిషన్ ప్రకారము 393 పొలిటికల్ పార్టీలు మనకు రిజిస్టర్ అయినాయి. ఇంకా చాలా చాలా అన్రిజిస్టర్ కానీ ఇంకా రకరకాలుగా చాలా ఉన్నాయి. సో ఇక్కడ సేమ్ మనకి ఏ విధంగా ఉంటుందో అక్కడ కూడా అదే విధంగా ఉంది. దీంట్లో ప్రధానమైన పార్టీలు ఏమేమి ఉన్నాయి? లేబర్ పార్టీ, కన్జర్వేటివ్ పార్టీ, అట్లాగే Liberal Democratic Party, Scottish National Party, అట్లాగే సిన్ఫిన్ పార్టీ, ఆ తర్వాత ప్లెయిడ్ సిమ్రు పార్టీ, సిన్ఫెన్ పార్టీ అంటే SF అని కూడా అంటాం. సో ఇది చాలా ముఖ్యమైనది కూడా. తర్వాత Reform Party, Green Party, so ఇవన్నీ కూడా మనకు వస్తాయి. వీటన్నిటి లోపల అలయన్స్ పార్టీ ఒకటి ఉంది, Social Democratic and Labour Party SDLP ఒకటి ఉంది, తర్వాత డెమోక్రటిక్ యూనియనిస్ట్ పార్టీ ఉంది, ఆ తర్వాత UUP ఉంది, TUV ఉంది. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనకి చాలా పార్టీలు కూడా దీంట్లో ఉన్నాయి. సో ఈ పార్టీల్లో ఇవన్నీ కూడా ప్రధానమైనవి. మరి ఈ ఎన్నికలు అనేటివి చాలా పార్టీలు ఉన్నప్పటికీ కూడా సో 19వ దశకం తర్వాత కూడా చాలా వరకు కూడా మనకి ఏం జరిగినాయి, సో రెండు పార్టీల మధ్యనే జరుగుతూ ఉన్నాయి. సో ఏవేంటి? లేబర్ పార్టీ, అట్లా కన్జర్వేటివ్ పార్టీ. ఈ రెండు పార్టీల మధ్యనే ప్రధానంగా ఓట్ షేరింగ్ కానీ ఇట్లా ఎన్నికల వ్యవస్థ కానీ జరుగుతూ ఉంది. మొట్టమొదటిసారిగా 1802లో బ్రిటన్లో మొదటి సార్వత్రిక ఎన్నికలు జరిగినట్లుగా మనకి వార్తలను బట్టి, న్యూస్ని బట్టి తెలుస్తూ ఉంది. సో ఆ తర్వాత క్రమేణా రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అనేక రకాలుగా మార్పులు చేర్పులు జరిగినాయి. రెండవ ప్రపంచ యుద్ధంలో అంటే తర్వాత మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఇంగ్లాండ్ లోపల అంటే గ్రేట్ బ్రిటన్ లోపల ఈ లేబర్ పార్టీ అధికారంలో ఉంది. మరి ఇప్పుడు 2024 ఎన్నికల్లో బ్రిటన్లో ఏం జరిగింది? సో దాదాపుగా ఎంతమంది అని అంటే 4.6 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. దీంట్లో 60% మంది మాత్రమే ఓటింగ్లో పాల్గొనడం జరిగింది. ఇది అంటే అప్పుడప్పుడు చాలా రోజుల తర్వాత మనకి సెకండ్ లోయెస్ట్గా మనం చెప్పుకుంటాం. అప్పుడప్పుడు 59, 2001లో అనుకుంటే 59% అయితే ఇప్పుడు 60% మాత్రమే మనకి ఓట్ పోలింగ్ జరిగింది. సో దీని ద్వారా మనకి ఎవరు ఎట్లా షేరింగ్ చేసుకున్నారు, సీట్లు ఏ విధంగా వచ్చినాయో ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. సో దీంట్లో లేబర్ పార్టీకి సంబంధించి 412 సీట్లు వచ్చినాయి.
అట్లాగే కన్జర్వేటివ్ పార్టీకి సంబంధించి అంటే రిషి సునాక్, ఇప్పుడు మన యొక్క ప్రధానమంత్రి, భారతీయ మూలాలున్న ప్రధానమంత్రి, సో అతను దిగిపోయాడు. సో ఆయనకి 121, కడపటి వార్తలు అందేసరికి కొన్ని సందర్భాల్లో 122 అని కూడా చెప్పుకుంటా ఉన్నారు. తర్వాత లిబరల్ డెమోక్రటిక్ పార్టీ 71 సీట్లని, సో స్కాటిష్ నేషనల్ పార్టీ 10 సీట్లని, సిన్ఫిన్ పార్టీ 7 సీట్లని, రిఫార్మ్ యూకే పార్టీ 4 సీట్లను గెలుచుకుంది. ఇది రైట్ వింగ్ పార్టీ. అట్లాగే గ్రీన్ పార్టీ కూడా 4 సీట్లని, Social Democratic and Labour Party 2 సీట్లని, alliance party 1 సీట్ని, తర్వాత డెమోక్రటిక్ యూనియనిస్ట్ పార్టీ 5 సీట్లను గెలుచుకుంది. సో ఇట్లా అదర్స్ 5-6 సీట్లను గెలుచుకున్నారు, ఇండిపెండెంట్స్ ఇట్లా ఆ టీయూవీ 1 సీట్ని, యూయూపీ 1 సీట్ని, ఈ విధంగా షేర్ చేసుకోవడం అనేది జరిగింది. సో మొత్తం ప్రపంచవ్యాప్తంగా మనకి 937లో ఐస్లాండ్లో ఈ ఎన్నికల వ్యవస్థ మనకి ప్రారంభమైనట్లుగా తెలుస్తూ ఉంది. సో కింగ్ ఆఫ్ లియోన్ అంటే స్పెయిన్లో మనకి 1188 ఏడీలో ఎన్నికలు జరిగినట్లుగా తెలుస్తుంది. అంటే 930లో జరిగితే ఇక్కడ మనకి కొంత లిటరలీగా మనకి కనిపిస్తూ ఉంది. ఇట్లా ఎన్నికల వ్యవస్థ అనేది పెద్ద ఎత్తున కూడా జరిగింది. సో ఈ ఎన్నికల వ్యవస్థలో ఇప్పుడు 2024 ఎన్నికల్లో 57వ యూకే ప్రధానమంత్రిగా మన భారతీయ మూలాలున్న రిషి సునాక్ ఉండే కన్జర్వేటివ్ పార్టీ నుండి 2024 జూలై 4న జరిగిన ఈ సార్వత్రిక ఎన్నికల్లో రిషి సునాక్ సంబంధించిన కన్జర్వేటివ్ పార్టీ ఓటమి పాలైంది. లేబర్ పార్టీ అనేది మనకి గెలిచింది. సో ఇక్కడ ఎప్పుడు మే 22, 2024న ఇంగ్లాండ్ లోపల ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. మే 30న 2024న ఏం జరిగింది, యూకే పార్లమెంట్ అనేది డిజాల్వ్ అయింది హౌస్ ఆఫ్ కామన్స్ ఎన్నికలకు వెళ్ళడంతో. అంటే అక్టోబర్ వరకు ఛాన్స్ ఉన్నప్పటికీ కూడా సో మారిన రాజకీయ, సామాజిక, ఆర్థిక పరిస్థితుల రీత్యా రిషి సునాక్ 3 నెలల ముందుగానే ఎన్నికలకు వెళ్ళడం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా సో ఓటమి నుంచి తప్పించుకోలేకపోవడం జరిగింది. సో ఇక్కడ లేబర్ పార్టీ మనకి అధికారంలోకి వచ్చింది. లేబర్ పార్టీకి సంబంధించిన నాయకుడు సర్ కీర్ స్టార్మర్ ప్రధానమంత్రిగా 61 సంవత్సరాలు ప్రధానమంత్రిగా మనకి ఎన్నిక కావడం అనేది జరిగింది. దీనికి సంబంధించిన మార్పులు చేర్పులు అనేటివి చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి గ్రేట్ బ్రిటన్లో. సో ఈ లేబర్ పార్టీ ఏ పార్టీలకు ఎంత పర్సెంటేజ్ వచ్చిందో ఒకసారి చూద్దాం. లేబర్ పార్టీకి 33.8% ఓట్ షేరింగ్ జరిగింది. అయినప్పటికీ కూడా 65% సీట్లు లభించినాయి. సీట్లేమో 65%, ఓట్ షేరింగ్ ఏమో 33.8% లభించింది. అంటే చూడండి ఎంత వేరియన్స్ ఉందో. ఇక్కడ కన్జర్వేటివ్ పార్టీకి సంబంధించి 23.7% ఏం జరిగింది, ఓట్ షేరింగ్ అనేది జరిగింది. సీట్లు చాలా కోల్పోయారు. అంటే దానికి దీనికి కేవలం 10.1% మాత్రమే ఉంది. అయినప్పుడు కూడా బాగా సీట్లను కోల్పోవడం అనేది జరిగింది. తర్వాత లిబరల్ డెమోక్రటిక్ పార్టీ 12.2%, తర్వాత రిఫార్మ్ పార్టీ 14.3 14.3% ఓట్ షేర్ని సొంతం చేసుకుంది. గ్రీన్ పార్టీ 6.8%ని, అట్లాగే SDLP ఇవన్నీ కూడా మనకి ఎక్కువ తీసుకున్న అదర్స్ కూడా 9.2% వరకు కూడా ఓట్ షేరింగ్లో మనకు ఉండడం జరిగింది. అంటే చూడండి, దీంట్లో ఈ ఓట్ షేరింగ్ లోపల చాలా వేరియేషన్ జరిగినాయి. అక్కడ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అనేక పరిణామాలు అనేటివి జరిగినాయి. తద్వారానే ఇక్కడ చాలా సీట్లను కన్జర్వేటివ్ పార్టీ కోల్పోవడం అనేది జరిగింది. సో ఒకప్పుడు చూస్తే 2019 ఎలక్షన్స్లో చూస్తే లేబర్ పార్టీకి కేవలం మనకి ఎంత వచ్చినాయి, చాలా తక్కువ ఓట్లు వచ్చినాయి. సో 320 అంటే ఆ ప్రాంతంలో 336 సీట్లు రావాలి. సో అన్ని సీట్లు లభించలేదు. ఇప్పుడు మాత్రం చాలా ప్లస్ పాయింట్. ఎట్లా జరిగిందంటే మిగిలిన రాజకీయ పార్టీలు కూడా ఈ ఓట్లని షేర్ చేసుకోవడం అనేది జరిగింది. సో అక్కడ ఏమవుతుంది, వేల్స్లో దాదాపుగా 27 ఎంపీ స్థానాలు ఉంటే అక్కడ కన్జర్వేటివ్ పార్టీ ఒక్కటి కూడా గెలుచుకోలేకపోయింది. తర్వాత నార్త్ ఐర్లాండ్ లోపల కూడా ఇదే సమస్య జరిగింది. స్కాటిష్ నేషనల్ పార్టీకి సంబంధించి కూడా పెద్ద ఎత్తున కూడా మనకి సీట్లను కోల్పోవడం అనేది జరిగింది. గతంలో దాదాపుగా 39 వరకు అట్లా సీట్లని కోల్పోవడం జరిగింది. ఇప్పుడు కేవలం 10 సీట్లను మాత్రమే సాధించుకుంది. తర్వాత ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఏం జరిగింది అంటే, సో లేబర్ పార్టీతో పాటు ఆ తర్వాత లిబరల్ డెమోక్రటిక్ పార్టీ వీటన్నిటి ఇంప్రూవ్మెంట్ లోపల సో వాళ్ళకి అనుకూలంగా లెఫ్టిజానికి సంబంధించిన పార్టీలు ఎక్కువగా ఓట్లను అట్లాగే సీట్లను గెలుచుకోవడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఎవరు లేబర్ పార్టీతో పాటు రిఫార్మ్ పార్టీ కానీ గ్రీన్ పార్టీ కానీ, so they enjoyed a lot in election system. దీని లోపల వచ్చిన ఓట్ షేరింగ్ సీట్ల ప్రకారం వాళ్ళు బాగా చేస్తూ ఉన్నారు. సో దీని లోపల ఈ రిఫార్మ్ పార్టీకి సంబంధించి నిగెల్ ఫరాజెస్ సో ఈయన తో గెలుపొందడం జరిగింది. సో ఈ రిఫార్మ్ పార్టీకి సంబంధించి 4 సీట్లు గెలుచుకున్న 14.3% ఓట్లు. అంటే లిబరల్ డెమోక్రటిక్ పార్టీ కేవలం 12.2% ఓట్లతోటి 71 సీట్లు గెలిచింది. సో ఇక్కడ రిఫార్మ్ పార్టీ 14.3% ఓట్లతోటి 4 సీట్లనే గెలిచింది. అయినప్పటికీ కూడా ఇవన్నీ కూడా మనకి కన్జర్వేటివ్ పార్టీ రిషి సునాక్ పార్టీకి సంబంధించే గండి కొట్టడం జరిగింది ఈ ఓట్ల శాతాన్ని. ఇంకా వీళ్ళు ఓట్లని మెరుగుపరుచుకుని ఉంటే ఫలితాలు విభిన్నంగా ఉండేటానికి అవకాశం ఉండేది. తర్వాత వీళ్ళే ఏం చేసారు, ఈ రిఫార్మ్ పార్టీయే ఎక్కువగా కన్జర్వేటివ్ పార్టీకి సంబంధించిన ఓట్లను చీల్చింది. ఇది కూడా ఒక రైట్ వింగ్ పార్టీయే. తర్వాత చాలా సీట్లలో సెకండ్ పొజిషన్లో ద్వితీయ స్థానంలో ఉన్నాయి. సో ఇట్లా ఓట్ల చీలిక అనేది జరిగింది. మైనార్టీలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున కూడా లేబర్ పార్టీకి అక్కడ సపోర్ట్ చేసినట్లుగా, ముస్లిం కమ్యూనిటీ సపోర్ట్ చేసినట్లుగా తెలుస్తూ ఉంది. ఇట్లా అన్ని రకాలుగా సామాజికంగా, ఆర్థికంగా అనేక రకాల పరిణామాలతోటి కన్జర్వేటివ్ పార్టీ 14 సంవత్సరాల తర్వాత ఓటమిని చవిచూడడం జరిగింది. లేబర్ పార్టీ 2007 తర్వాత మళ్ళీ అధికారంలోకి రావడం జరిగింది. సో 2024లో. సో ఇవన్నీ కూడా మనకి బ్రిటన్ ఎన్నికలకు సంబంధించిన ముఖ్యమైన అంశాలు. ఇది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ సహజంగానే సో మనం బ్రిటన్ ఎన్నికల విధానాన్ని పోలి ఉన్నాం. వాటికి సంబంధించిన అనేకమైన అంశాలని ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకోవాలి. ఆ సిస్టమ్ మన సిస్టానికి అనుకూలంగా ఉంది. అయితే ఇక్కడ ఎన్నికల వ్యవస్థలో ప్రధానంగా ఏంటంటే అక్కడ ఉన్న జనాభాను బట్టి ఎంపీ స్థానాలు అనేటివి మారుతూ ఉన్నట్లుగా మనకి వార్తలను బట్టి తెలుస్తూ ఉంది. కాబట్టి సో ఇంకా రిఫార్మ్స్ ఎట్లా తీసుకోవాలి ఇండియన్ డెమోక్రసీలో, సో వాటినే పోలి ఉండకుండా ఇంకా కొత్త కొత్త ఎట్లా ఎలక్ట్రల్ సిస్టంలో మనం ప్రవేశపెట్టాలనో దానికి సంబంధించి కూడా ఫైట్ చేస్తూ ఉన్నాను నేను. సో వీటికన్నిటికి సంబంధించిన వివరాలు కూడా వచ్చే వీడియోస్ లోపల పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మన వీడియోలను ఆదరిస్తూ అందరికీ షేర్ చేస్తూ ఇంకా ఈ నాలెడ్జబుల్ సొసైటీకి సంబంధించి ఎక్కువగా చేతులు కలుపుతున్న ముందుకు తీసుకెళ్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.